Hi friends, welcome to our channel Ayurvedam Shakti. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందడికి వచ్చాను. టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. ఇక టాపిక్లోకి వెళ్దాం. సో ఇప్పుడు నేను చూపించే మొక్క పేరు విష్ణుకాంత. ఇది విష్ణుకాంత, ఇగో ఇది విష్ణుకాంత, ఇది ఇది విష్ణుకాంత. ఈ చెట్టు మనకు ఏ విధంగా పనిచేస్తుందంటే, ఇది సమూలంగా తీసుకోవాలండి. ఈ విధంగా మొత్తం ఇలా కొంచెం వీక్కోవాలి. ఇట్లా ఈ విధంగా ఉంటుంది, ఇది ఈ విధంగా ఉంటుంది. సో దీన్ని మొత్తం తీసుకోవాలండి. ఈ విధంగా ఒక చెట్టును మొత్తం వీక్కొని దీన్ని బాగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత దీని నుండి వచ్చిన రసం, రసంలో అంటే రసం ఇది దంచుకునేటప్పుడే కొన్ని మిరియాలు వేసుకోవాలి. మిరియాలు కొన్ని మిరియాలు వేసుకొని దంచుకొని దీని నుండి వచ్చిన పసరును తాగాలి. ఈ విధంగా రెండు మూడు పూటలు తాగాలి, ప్రొద్దున పొద్దున పరిగడుపున. ఈ విధంగా తాగినట్లయితే మన లోపటి రక్తం మొత్తం కూడా శుద్ధి అవుతుంది. రక్తం లేని వారికి రక్తం కూడా పుడుతుంది ఖచ్చితంగా. అదే కాకుండా
మలేరియా.
మరియు అదే కాకుండా మలేరియా జ్వరం, అది మలేరియా జ్వరం మరియు దిన దిన దినం దినం తప్పి వచ్చు జ్వరాలు, ఈ రెండింటికి కూడా అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ విధంగానే ఒక రెండు మూడు పూటలు తాగినట్లయితే, ఒక గ్లాసెడు తాగినట్లయితే ఖచ్చితంగా జ్వరం కూడా తక్కువ అవుతుంది. మలేరియా కూడా ఒక టూ త్రీ డేస్లో తక్కువ అవుతుంది. ఈ చెట్టు ఈ విధంగా ఉంటుంది. బాగా చూడండి చెట్టు.